సమావేశానికి వచ్చేసినటువంటి మా వేదిక మీద ఉన్న పెద్దలు చాలామంది సీనియర్ నాయకులకు అందరికీ ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లకు పాత్రికేయులకు అధికారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మన రాష్ట్రంలో గొప్పగా చెప్పుకునే వ్యవస్థ ఏదన్నా ఉండాలంటే వాలంటీర్ వ్యవస్థ మనం రోజు టీవీలో కూడా చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు భక్తునికి భగవంతునికి అనుసంధానం కంటే ఎవరంటే చెప్తాం సార్ అంబిక అంతగా ప్రజలకు మన ప్రభుత్వానికి మధ్య వాళ్ళ వారదిగా వాలంటీర్ వ్యవస్థ మనకు అంత బ్రహ్మాండంగా పనిచేస్తాను మనకు అందరికీ తెలుసు కాదు ఏదో జోక్య నా నమ్మేదానికి కాదు ఇది నిజం మంచి నిజం ఎందుకంటే మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అంత మంచి వ్యవస్థను తెచ్చి ప్రజలకు మేలు చేసే విధంగా యొక్క వ్యవస్థను పెట్టడం జరిగింది ఇది దేశంలో ఎక్కడా లేని వ్యవస్థ మన రాష్ట్రంలోనే ఇంతమంది ఎందుకంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు నెలల కాలంలోనే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ప్రజలకు మేలు చేసే విధంగా ఏదో ఉద్యోగాలు ఇచ్చినా ఏదో వదిలేసేవారు కాదు అది కూడా సింపుల్ గా వారికి జస్ట్ ఒక గౌరవ వేతనం ఇచ్చి ఒక ఐదు వేలు రూపాయలు గౌరవ వేతనం అవుతూనే మీరు ఇంతమంది ప్రజలకు మేలు చేస్తున్నారు అంటే మిగతా వాళ్ళు మేము చేయలేదు కాదు ఎందుకంటే మీతో స్టార్ట్ అవుతుంది ప్రజలకు న్యాయం చేయాలంటే మీతో స్టార్ట్ అయ్యి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాలంటీర్ ఆ యాభై ఏళ్ళల్లో ఆ యాభై కూడా ఈ మధ్యలో చాలా కార్యక్రమాలు మనం చేశాం జగన్ అన్న సురక్ష చేశాం అలాగే కరోనా టైంలో చాలా మంది మనం సమీజ చేశాం అలాగే జగన్ అన్న ఆరోగ్య సురక్ష చేశాం ఇవన్నీ కూడా ఎవరికి ఎవరి కోసం చేశాం మనం అన్ని చేసాం ముందుగానే కానీ ఇంకా ఎక్కడైనా ఉన్నాదా ఇంకా ఏమైనా ఉన్నాయా ఇవన్నీ కూడా సరిచేసి నూటికి నూరు శాతం మన ప్రజలకు ఈ సంవత్సరం పథకాలు అందించే విధంగా ముందుకెళ్లాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క మంచి కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగిందనేది మనం అందరం కళ్ళారా చూసాం కాబట్టి మనమందరం కూడా ఆ వ్యవస్థలో భాగంగా ఎందుకంటే ఇప్పుడు మనం ఈ నాలుగున్నర సంవత్సరంలో చాలా అద్భుతమైన కార్యక్రమం చేశాం మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చాలా కార్యక్రమాలు చేస్తూ అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే మీ నుంచే స్టార్ట్ అవుతుంది ప్రతి కార్యక్రమం ఒక ఇంట్లో ఏదన్నా పెన్షన్ రావాలన్నా ఒక ఇంట్లో ఏదన్నా అబ్బాయి చదువుకుని ఏదన్నా పై సర్టిఫికేట్ కావాలన్నా ఇవన్నీ కూడా వారికి ఉన్న వారికి ఉన్న అర్హతల ప్రకారం వారికి ఏమేమి అర్హతలున్నా ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వారికి అప్లోడ్ చేసి ఇక్కడ గవర్నమెంట్ పంపించి వారికి శాంక్షన్ చేసే బాధ్యత మాతో పాటు ముఖ్యంగా మీరు వాలంటీర్ వ్యవస్థ తీసుకొని ఈ రోజు పల్లెల్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా నూటికి నూరు శాతం సంక్షేమ కార్యక్రమాలు పొందుతున్నారంటే మన ముఖ్యమంత్రి గారి ద్వారా మన యొక్క వాలంటీర్లు చేస్తున్నారని చెప్పి మాకు అందరికీ తెలుసు ఇదే విధంగా మనం చూస్తుంటే ఇక ఈ మధ్య కాలంలో నాలుగు సంవత్సరాల కాలంలో చాలా బ్రహ్మాండమైన మన కార్యక్రమాలు చాలా చేశాం ఎందుకంటే కరోనా టైంలో ఎంతకన్నా మనం చెప్పాల్సిన అవసరం